ఈ స్వామివారి ఆలయానికి మెట్ల మార్గం ద్వారా వెళ్తే మోకాళ్ళ నొప్పులు తగ్గిపోతాయి. ఈ పుష్కరిణిలో స్నానం చేసి స్వామివారిని సేవిస్తే సకల కోరికలు నెరవేరుతాయి.
హలో హాయ్ అండి అందరికీ, welcome back to our channel Naa anukshanam santhosh. So friends, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగుండాలని అయితే కోరుకుంటున్నాను. సో ఈ రోజు మనం తెలంగాణ రాష్ట్రం yadagirigutta లక్ష్మీనరసింహస్వామి ఆలయానికి అయితే రావడం జరిగింది. సో ఫ్రెండ్స్, ఈ ఆలయ చరిత్ర అయితే చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ఎవరైతే మిస్ చేయకుండా ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి. ఇక్కడ యాదవ మహర్షి అనే ఒక ఋషి లక్ష్మీనరసింహస్వామి కోసం అయితే తపస్సు చేస్తాడట. అప్పుడు తపస్సు చేస్తున్నప్పుడు ఒక రాక్షసుడు ఆహార అన్వేషణ కోసం ఈ ఋషి తపస్సు చేసిన ప్రదేశానికి వచ్చి ఋషిని తినబోతాడట. అప్పుడు ఆ ఋషికి కూడా తెలియదు రాక్షసుడు ఆ తినబోతున్నాడు అని అయితే ఆ ఋషికి తెలియదంట. అప్పుడు లక్ష్మీనరసింహస్వామి అతని దగ్గరున్న సుదర్శన చక్రం వచ్చి ఆ రాక్షసుని అయితే అంతం చేస్తుందట. అప్పుడు ఆ ఋషి సుదర్శన చక్రానికి దర్శనం చేసుకొని ఇక్కడే మీరు అలాగే ఇక్కడ ఉన్న ప్రజలందరినీ కాపాడండి, అలాగే ఇక్కడే స్వయంభుగా వెలువండి అని అయితే కోరుకుంటారట. అప్పుడు ఆ స్వామివారి ఆ ఋషి సలహా మేరకు స్వామివారు అయితే ఇక్కడ స్వయంభుగా అయితే వెళ్తారు. సో ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ఆలయం లోపలికి వెళ్ళి ఆలయం చూస్తూ ఆలయం నిర్మాణం ఏ విధంగా ఉంది, కొత్తగా కట్టిన లక్ష్మీనరసింహస్వామి ఆలయం, సో ఆలయ నిర్మాణం ఏ విధంగా ఉంది, అలాగే ఆ స్థల పురాణం గురించి ఇంకా అనేక విషయాలు అయితే తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తి వరకు అయితే చూడండి. ఇక వీడియోలోకి అయితే కంటిన్యూ అయిపోదాం రండి.
yadagirigutta వరకు మనం గుర్ర బండ్ల మీద కూడా వెళ్ళవచ్చు. ఇలాంటివి రాబోయే కాలంలో ఉండకపోవచ్చు, ఇప్పుడే ఎక్కేయండి. మొత్తానికి మనం యాదగిరి లక్ష్మీనరసింహస్వామి ఆలయం yadagirigutta పైకి అయితే వెళ్తున్నాము. ఇంతకు ముందు ఇలా లేదు, ఇప్పుడు మళ్ళీ ఆలయాన్ని డెవలప్ అయితే చేశారు. ఇప్పుడు మనం ఆలయ చరిత్ర గురించి అయితే తెలుసుకుందాం. ఫస్ట్ మనం నరసింహస్వామి ఆలయం గురించి అయితే తెలుసుకుందాం. నరసింహస్వామి దేవాలయం yadadri bhuvanagiri జిల్లా yadagirigutta ఎత్తైన గుట్ట మీద అయితే ఈ ఆలయం ఉంటుంది. తెలంగాణలో ముఖ్యమైన ఆలయాలలో మనకి yadagirigutta ఆలయం ఒకటి. ఇక ఆలయ స్థల పురాణం చూసుకుంటే ఋష్యశృంగ మహర్షి శాంతాల పుత్రుడు యాద మహర్షి చిన్నతనం నుండి హరిభక్తుడు. ఆయన ఆంజనేయ స్వామి సలహా మీద ప్రస్తుతం యాదగిరిగా పిలువబడుతున్న ప్రదేశంలో చాలా కాలం తపస్సు చేశారట. ఒకసారి రాక్షసుడు ఆహార అన్వేషణలో ఆ ఋషి ఉన్న సైడ్ వెళ్ళినప్పుడు ఆ ఋషిని చూసి తినబోతాడట. అప్పుడు ఆ ఋషికి కూడా తెలియదు ఆ ఋషి ఎవరి కోసమైతే తపస్సు చేస్తున్నాడో ఆ హరికి తెలిసి ఆ సుదర్శన చక్రం వచ్చి ఆ రాక్షసుని సంహరించిందంట. అది చూసిన యాద మహర్షి ఆ సుదర్శన చక్రాన్ని పలు విధాల ప్రార్థించి భక్తులను ఏ విధకరమైన బాధలు కలగకుండా దుష్ట సంహారం చేస్తూ ఇక్కడే ఉండిపోమని అయితే కోరారట. ఆ సుదర్శన చక్రము అనతి కాలంలోనే అక్కడ వెలవబోచున్న నరసింహస్వామి ఆలయ శిఖరాన పేర్కొనే కారణ వెలిసి నరసింహస్వామి దర్శనానికి వచ్చు ప్రజలందరినీ కాపాడుతానని అయితే ఆ వరమిచ్చారట. తర్వాత యాద మహర్షి తన తపస్సుని కొనసాగించారు. ఆయన తపస్సుకు మెచ్చి నరసింహస్వామి ప్రత్యక్షమై కోరిక మీద యాదగిరిగా ఋషి పేరు మీద ప్రసిద్ధికెక్కింది. ఋషి తపస్సు చేసింది, స్వామి ప్రత్యక్షమైంది కొండ కింద పాత లక్ష్మీనరసింహస్వామి గుడి దగ్గర అని అయితే చెబుతూ ఉంటారు. యాద మహర్షి కోరిక మీదే ఆంజనేయ స్వామి ఈ ఆలయానికి క్షేత్రపాలకుడిగా ఉంటాడు.
అలాగే ఈ క్షేత్రానికి సంబంధించి ఇంకొక చరిత్ర కూడా ఉంది. ప్రహ్లాదుని రక్షించడానికి అహోబిలం నుండి నరసింహస్వామి స్తంభాన్ని చీల్చుకొని వచ్చి హిరణ్యకశిపుని సంహరిస్తాడు కదా. ఆ తర్వాత భీకర రూపాన్ని శాంతపరచడం ఎవరి సాధ్యం కాలేదట. అప్పుడు దేవతలంతా లక్ష్మీదేవిని ప్రార్థిస్తే ఆవిడ ప్రత్యక్షమై స్వామిని శాంతింపజేసిందంట. అప్పుడు ప్రహ్లాదుడు స్వామిని ఇక్కడే ప్రసన్న రూపంలో కొలువై ఉండమని కోరారట. అయితే స్వామి అతి భీకర రూపంలో ప్రదర్శనమిచ్చిన ఈ ప్రదేశంలో శాంత రూపంలో కొలువై ఉండడం లోక విరుద్ధమని అక్కడి సమీపంలో ఉన్న యాదగిరిలో నరసింహస్వామి అర్చమూర్తిగా లోక కళ్యాణార్థం కొలువు తీరుతానని బయలుదేరారట. లక్ష్మి సమేతుడై కొండ మీద గుహలో వెలిశారు. ఆయన వెంట ప్రహ్లాదుడు సకల దేవతలు వచ్చి కొలువుదీరి స్వామిని సేవిస్తూ ఉంటారట. కొలు రాక్షస సంహారం చేసి లోక కళ్యాణం చేశారని సంతోషంతో స్వామివారి కాళ్ళని బ్రహ్మదేవుడు ఆకాశ గంగతో కడిగాడట. ఆ తర్వాత ఆకాశ గంగ లోయలో నుంచి పారి విష్ణు పుష్కరిణిలో చేరింది. ఆ విష్ణు పుష్కరిణి కూడా చాలా ప్రాముఖ్యతగా ఉంది. ఇందులో స్నానం చేసి స్వామివారిని సేవిస్తే సకల కోరికలు తీరుతాయట. చాలా మంది భక్తులు ఆరోగ్యం, గృహపీడ నివారణ ఇలాంటి మరెన్నో కోరికలు అయితే కొన్నాళ్ళ పాటు ఇక్కడ ఉండి విష్ణు పుష్కరిలో స్నానం చేసి వాళ్ళ కోరికలు అయితే నెరవేర్చుకుంటూ ఉంటారు. అంతేకాకుండా ఇక్కడ రోజు రాత్రుళ్ళు ఆ చుట్టుపక్కల కొండల మీద తపస్సు చేస్తున్న ఋషులు, పుష్కరిలో స్నానం చేసిన స్వామి. ఈ ఎత్తైన కొండ మీదకి బస్సు ఫ్రీగా తీసుకెళ్తుంది. ఎత్తైన కొండ మీద చాలా ప్లేస్ అయితే ఉంది చూడండి, చాలా ప్లేస్ ఉంది. ఈ ఆలయ నిర్మాణం కూడా చాలా బాగుంది. అలాగే మనకు ఆలయం లోపల అయితే చాలా బాగుంటుంది. లోపల మొత్తం ఏసీ ఉంటుంది, చాలా చల్లగా ఉంటుంది. లైట్స్ తో ఆలయం లోపల అయితే చాలా బాగా అయితే కనిపిస్తుంది. అది చెప్పడం కంటే చూస్తే అయితే చాలా బాగుంటుంది. మనం లోపలికి వెళ్తుంటే కిందికి వెళ్ అంటే పైనుంచి మనం మళ్ళీ కిందికి వెళ్ళాల్సి వస్తది. ఆ లక్ష్మీనరసింహ స్వామి దగ్గర నుంచి మళ్ళీ బయటికి వచ్చే ప్లేస్ అయితే ఉంటది. లోపల అయితే చాలా బాగుంటది. మనకైతే ఫోన్స్ అయితే అలౌ చేయడం లేదు, సో మీరైతే అది గమనించాలి.
సో మనకి yadagirigutta ఎలా ఉందని అయితే తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే ఈ ఆలయాన్ని ఎవరైనా మాకంటే ముందే చూసిన వాళ్ళు ఎవరైనా కూడా తప్పకుండా కామెంట్ చేసి చెప్పండి. సో అలాగే మనకు ఈ yadagirigutta దగ్గరలో ఉన్న స్వర్ణగిరి వెంకటేశ్వర స్వామి ఆలయం వీడియో కూడా అప్లోడ్ చేసాం, చూడండి. సో ఆలయం కూడా చాలా బాగుంటుంది, దాన్ని కూడా తప్పకుండా చూడండి. అలాగే మన ఛానల్లో ఇలాంటి మంచి మంచి వీడియోస్ చాలా వస్తూనే ఉంటాయి. నెక్స్ట్ ఇంకొక మంచి వీడియో, ఇంట్రెస్టింగ్ వీడియో అయితే రాబోతుంది. ఆ వీడియో అయితే తప్పకుండా చూడండి. ఆ వీడియో ద్వారా మీకు అయితే చాలా నాలెడ్జ్ వస్తుందని అయితే నేను అనుకుంటున్నాను. సో నెక్స్ట్ ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. Until then bye bye.